నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ గాయత్రి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మడుగుల శివప్రసాద్ గురూజీ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, గతంలో మీరు మణిదీపేశ్వరి అమ్మవారి గురించి ఎంతో చక్కగా తెలియజేశారు. అంటే మణిదీ ఇప్పుడు నిజామాబాద్లో మణిదీపేశ్వరి అమ్మవారి పూనకం వస్తుంది అని అమ్మవారి రూపంలో కొన్ని ప్రవచనాలు చెప్తున్నారు. గతంలో ఏం జరుగుతుంది అని చెప్తున్నారు. అంటే గతంలో మనం ఎన్నో అడ్డంకులని ఆటంకులని చూసాము. అంటే క్రా ఏరోప్లేన్ క్రాషెస్ కానివ్వండి, వార్స్ కానివ్వండి, యాక్సిడెంట్స్ కానివ్వండి. సో పూనకం వచ్చినప్పుడు మళ్ళీ ఫ్యూచర్లో ఏం జరుగుతుంది అని చెప్తారా? అసలు ఈ పూనకం నిజమే అంటారా? అలానే మంచిర్యాల జిల్లాలో కూడా అమ్మవారు వెలిసిన సంఘటన విన్నాం మనము. సో అంటే పూనకం ఏంటి, ఇవన్నీ నిజమే అంటారా? ఒకసారి తెలియజేస్తారా?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. అమ్మవారికి ఒళ్ళిలోకి రావటం అనేటువంటిది దీన్ని పూనకము అంటూ ఉంటారు. మామూలుగా ఏమిటంటే అమ్మ, సహజముగా manidweepam అని మనకు దేవీ భాగవతములో అమ్మవారు ఎక్కడ ఉంటుంది, చింతామణి గృహమని పద్నాలుగు లోకాలపైన పలానా లోకము ఉన్నది, భువనేశ్వరి లోకము, ఆ లోకములో ఉంటుందని మనకు శాస్త్రములో ఉన్నది. అయితే అమ్మవారు ఈ మధ్య అనే కాదు, చాలా కాలం నుంచి, చాలా ఏళ్ల నుంచి, పురాతనము నుంచి కొంతమందికి అమ్మవారు ఒళ్ళిలోకి రావటం అనేటువంటిది జరుగుతుంది. అది తప్పేమీ కాదు, వస్తుంది. సాధారణమైన గృహిణికి కూడా ఆ అమ్మవారిని చేసేటువంటి విధానము, పూజ చేసుకునేటువంటి విధానములో కొంతవరకు కొంతవరకు వాళ్లకు ఉండేటువంటి గ్రహస్థితుల ప్రకారముగా అనుకూలవంతమైనటువంటి యోగము అనేటువంటిది ఉన్నప్పుడు అమ్మవారు దైవం మానుష రూపేణ అని అన్న కారణం అందుకనే కదా. భగవంతుడు భగవంతుడిలాగా ఎప్పుడు కూడా అమ్మవారు అమ్మవారులాగా అష్టభుజాలు ఎనిమిది భుజాలు పెట్టుకొని చేతులు పట్టుకొని ఎప్పుడూ రాదు. ఇంకొక మనిషి రూపంలోనే వస్తుంది అమ్మవారు. ఎప్పుడైనా కూడా మంచి చేసినా మనిషి రూపంలోనే చేయిస్తుంది. అందుకే దైవం మానుష రూపేణ అన్నది. అలా మామూలుగా కొంతమందికి ఒళ్ళిలోకి రావటము పూనకము అనేటువంటిది అంటాం. ఆ వచ్చినప్పుడు చేసేటువంటి ప్రక్రియ కొంత ఉంటుంది కదా, వాళ్ళు తట్టుకోలేని పరిస్థితుల్లో చేసేటువంటి దాన్ని పూనకం అంటారు.
ఓకే.
వాస్తవాలే. కొంతమంది దాన్ని అడ్డము పెట్టుకొని నిజంగానే వేరే దుర్మార్గమైనటువంటి ఆలోచనలతో చేసేటువంటి వాళ్ళు ఆ కాసేపు ఏదైనా సత్ఫలితము పొందుతారేమో, కానీ తర్వాత తర్వాత భవిష్యత్తులో అలాంటి వాళ్ళు చాలా ఇబ్బంది పడే వాళ్ళు చాలామంది ఉన్నారు. దాన్ని అర్థం చేసుకోవాలి.
ఎందుకంటే సమాజంలో ఉంటున్నప్పుడు నిజాయితీగా పద్ధతిగా ఎప్పుడైతే అమ్మవారితో కానీ దైవత్వముతో కానీ ఆటలాడరాదు.
అవును.
భక్తి ముఖ్యంగా ముఖ్య మార్గం. ఎప్పుడైనా కూడా డబ్బు కోసమే పరమావధి అని ఎక్కడైనా తప్పులు జరుగుతున్నాయి అంటే డబ్బు రావచ్చుగాక, వాళ్ళకేమవుతుందంటే వాళ్ళు చూస్తుండగానే వాళ్ళ పిల్లలకు ఇబ్బంది అవుతుంది చాలామంది.
హ్మ్.
అందుకనే కొంతమంది డబ్బు విపరీతముగా ఉండినా ఇంట్లో అనారోగ్యముతో ఉండేటువంటి వాళ్ళు కానీ, అన్యాక్రాంతముగా సంపాదించినటువంటి వాళ్ళు, ఇంట్లో నిరంతరము పెళ్ళి కాని అమ్మాయి ఇంట్లోనే ఉండిపోవటము కానీ, మిగతాటివన్నీ ఉంటాయి, కీర్తి ప్రతిష్టలు ఉంటాయి, డబ్బులు ఉంటాయి, అనుకుంటే ఏదైనా సాధించగలను అనేటువంటిది ఉంటుంది, నా నేను చెప్పిన మాట జరగకపోవడం ఏమిటి అనేది ఉంటుంది. ఇలాంటివన్నీ ఉన్నప్పుడు మమకారముతో ఉండి కుటుంబ వ్యవస్థలో ఉండి గొప్పతనము సాధించినటువంటి వాళ్ళు కుటుంబంలోనే కొన్ని ఇబ్బందులు పెడతాడు భగవంతుడు.
ఓకే.
ఎందుకు? మనస్సు ఎవరి మీద ఉంటుంది? కుటుంబం మీదనే ఉంటుంది.
హ్మ్.
కుటుంబానికి ఇబ్బంది పెడితే కదా వీడి మనస్సు బాధపడేది.
అవును.
ఒకచోట సంతోషము, వెంటనే ఇంటికి రాగానే ఇంట్లో అలా నిలబడిపోయినటువంటి కుటుంబాన్ని, ఇంట్లో ఇబ్బందికరంతో ఉండేటువంటి ప్రాణాన్ని చూస్తూ ఉన్నప్పుడు బాధే కదా. నేను బయట ఇంత కీర్తిని పొందొస్తాను, ఇంటికి రాగానే ఇంట్లో ఇలా నిలబడిపోయింది కూతురు లేదా కొడుకు ఇట్లా ఇబ్బంది అయినాడు అనేటువంటి భావనలు ఎందుకు వస్తున్నాయి ఇవన్నీ?
హ్మ్. హ్మ్.
అందుకనే చేసుకుంటివో భోంచేస్తివో. ఎందుకు? ఏం చేసుకుంటావో అదే తింటావు భోజనం, వేరే తినవు. నువ్వు ఏమి నేను పుణ్యం చేస్తున్నా అనుకుని నువ్వు ఏదైతే చేస్తున్నావో పాపము, ఆ పాపాన్ని వెంటనే నీ పిల్లలు భోంచేస్తారు. నువ్వు ఏదైతే చేస్తావో పుణ్యం చేస్తే పుణ్యాన్ని తింటారు పిల్లలు, పాపం చేస్తే పాపాన్ని తింటారు పిల్లలు.
అవును. హ్మ్.
కర్తృత్వం అంతే చెప్పినాడు భగవంతుడు.
అవును.
అందుకనే ఇది నిజము ఉండొచ్చు, అబద్ధము ఉండొచ్చు. మనము విశ్లేషణ అనేటువంటిది ఎంతవరకు చేయగలుగుతామో అది నిజమైతే పర్వాలేదు, అది అబద్ధమైతే వాళ్ళకే ఇబ్బంది. ఈ రెండు గమనించాల్సింది. అందువలన అమ్మవారు అనేటువంటిది ఒళ్ళోకి రావటం అనేటువంటిది చాలామందికి పూర్వము వచ్చేదే. ఎరుకల సానలోను ఉండేవాళ్ళు, అలాగే చిలక శాస్త్రము, వాటిని అడ్డం పెట్టుకొని మోసాలు చేసేటువంటి వాళ్ళ గురించి మనం మాట్లాడరాదు. నిజంగా వాటితో యోగాన్ని పొందినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. చిలక శాస్త్రము చెప్పించుకొని పూర్వము రాజులైన వాళ్ళు ఉన్నారు. అలాగే మామూలుగా వీళ్ళు ఎరుకలసాని వచ్చి ఇంటికి వచ్చి చెబితే వాళ్ళు ఆశించేది ఏమిటి? వాళ్ళు ధనం ఆశించేవాళ్ళు కాదు. ఆ రోజుల్లో బియ్యం, ధాన్యం అలా ఆశించుకొని వాళ్ళు చెప్పింది నిజమైంది, ఎరుకలసాని పలానా చోటు నుంచి పలానా వాడు వస్తాడంటే వచ్చేవాళ్ళు.
హ్మ్. ఓకే. హ్మ్.
వాళ్ళు ఎలా చెప్పేవాళ్ళు? అంబ పలుకు జగదంబ పలుకు అని చెప్పి అన్నీ చెప్పేవాళ్ళు, చేసేవాళ్ళు.
అవును.
సోది చెబుతానమ్మ సోది, ఉన్నది ఉన్నట్టు చెబుతాను, లేనిది లేనట్టు చెబుతాను అని చెప్పేటువంటి మహనీయులు చాలామంది ఉండినారు.
హ్మ్.
ఆ వ్యవస్థ అంతా కూడా కనుమరుగైపోయింది.
అవును.
ఎందుకంటే లేదు, ఆ లేదు.
ఇప్పుడెవ్వరు లేరు అట్లా.
ఇప్పుడు వ్యవస్థ మారిపోయింది.
హ్మ్.
ఇప్పుడు వ్యవస్థ వేరే విధంగా అయిపోయింది. ఎవరైతే నిజాయితీగా, ఎవరైతే పద్ధతిగా దైవత్వముతో ఆటలాడకుండా దైవాన్ని దైవముగా ఉంచి యథార్థాన్ని యథార్థముగా చెప్పి, అందుకే ధర్మార్థ కామ్యమోక్షాలు, ధర్మముగా సంపాదించినటువంటి అర్థాన్ని, డబ్బును సత్కార్యాలకు నెరవేర్చటము, సవ్యమైనటువంటి కోరికలకు నెరవేర్చుకుంటే వాడు మోక్షానికి పోతాడు అనేటువంటిది. అందుకే ధర్మార్థ కామ్య మోక్షాలు అని ఊరికే చెప్పలేదు కదా. ధర్మముగా ఉండాలి అనేటువంటిది. ఈ కాలంలో ధర్మం ఎక్కడుంది గురువుగారు, అంతా మోసమే ఉందంటే, మోసము తత్కాలం కొంతకాలమే పనిచేస్తుంది. చివరిలో ఎంత సంపాదించినటువంటి వాడైనా అన్నీ వదులుకొని వెళ్ళాల్సిందే అనేటువంటిది. అందుకే ఎందుకు చెప్తున్నాడు భగవంతుడు. అందుకే నువ్వు సంపాదించినటువంటి దాంట్లో పదో వంతు, తొంభై శాతం నీ కుటుంబానికి పెట్టుకొని పదో వంతు, వంద రూపాయలు సంపాదిస్తే పది రూపాయలు ఒక ఉన్నతమైనటువంటి దానికి పెట్టగలిగినప్పుడే ఈ తొంభై శాతానికి విలువ.
అవును.
ఆ విలువ లేకపోతే ఏమి లాభము? ఆ విలువలు పోగొట్టుకుంటే ఏమి లాభము? ఎలా ఉంటుంది? ప్రతిదీ నాకే కావాలి, ఇంకొకరికి పోకూడదు, నేను పెట్టను రూపాయి అనుకునేటువంటి వాడి ఇది లేదు. ఎప్పుడైతే మన పది కుటుంబాల ద్వారా మనము బాగుపడుతూ ఉన్నామో, మనం తీసుకుంటున్నామో, మనము ఒక్క కుటుంబానికైనా మనము పెట్టాలి కదా.
అవును గురుగారు,
పది కుటుంబాలతో తీసుకున్నప్పుడు ఒక్క కుటుంబము నన్ను నమ్ముకున్న కుటుంబానికి ఒక్కడికి చెయ్యాలి కదా. ఈ వ్యవస్థ ఎవరు ఆలోచన చేస్తున్నారు?
చేయట్లేదు ఎవరు.
పది కుటుంబాలతో తీసుకుంటున్నారు, ఒక కుటుంబానికి మరి నువ్వు ఒక కుటుంబానికన్నా ఇవ్వాలి కదా. పది కుటుంబాల్లో తీసుకున్నప్పుడు పదిలో పదో వంతు ఇవ్వాలి కదా. అందుకే మనకు యజ్ఞయాగాది క్రతువులు చేస్తున్నప్పుడు ఏం చెప్పినారు? మనము జపము చేస్తే దాంట్లో తద్దశాంశము పదో వంతు క్షీరతర్పణము చెయ్యాలి అన్నాడు. దాంట్లో పదో వంతు హోమం చెయ్యాలి అన్నాడు. దాంట్లో పదో వంతు అన్నదానం చెయ్యాలి అని, అన్న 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 సంతర్పణ. నేను ఎవ్వరికీ చేయను, మా ఇంట్లో వాళ్ళు మాత్రమే తింటాను, నా కుటుంబము, నా భార్య పిల్లలు నేను మాత్రమే తింటాను, నేను ఒకరికి పెట్టను అనుకునేటువంటి వాళ్ళ జీవితం అట్లాగే ఉంటుంది గాక.
అవును,
అందుకని మోసాలకు ఎప్పుడు కూడా మోసాలు ఉంటే పనికిరావు. నిజంగా ఒళ్ళిలోకి వచ్చి అమ్మవారు చెబుతుంది అంటే ఆ అమ్మవారే అనుగ్రహిస్తుంది, మోసం చేస్తే అదే అమ్మవారే చూస్తుంది గాక. అందుకని ఎవరిని మనం విశ్లేషించేదానికి ఉండదమ్మా.
నిజమే. ఓకే.
వాళ్ళ వాళ్ళ నడవడిక, వాళ్ళు చూసేటువంటి విధానం ఇలాంటివేవో జరుగుతూ ఉంటాయి. మీరు ఇంకొక విగ్రహం దొరికింది అన్నారు, దొరుకుతాయి. ఎందుకు దొరుకుతాయి విగ్రహాలు? భూముల్లో ధనము, నిధి నిక్షేపాలు ఇవన్నీ ఎందుకు దొరుకుతాయి అంటే, ఒకప్పుడు దేవాలయాలు కొన్ని కొన్ని చిన్న చిన్న దేవాలయాలు గర్భములో కలిసిపోతాయి.
మంచిర్యాల జిల్లాలో.
ఈ ప్రవాహము వలన యుగాలు అంతరించిన దాని వలన మనమే చూస్తున్నాము. మన చిన్నప్పుడు మన ఊర్లో ఉండే రోడ్డు మూడు అడుగులు ఐదు అడుగులు పెరిగిండేటివి చూస్తున్నాము. రోడ్డు మీద రోడ్డు, రోడ్డు మీద రోడ్డు, రోడ్డు మీద రోడ్డు వేసి అప్పుడు ఏమైంది?
అవును.
ఎత్తయింది కదా. మన కళ్ళ ముందు చూస్తుంటే ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ కిందటి ఇదవుతున్నప్పుడు యుగాలు యుగాలు మారుతూ ఉన్నప్పుడు ఆ అమ్మవారి విగ్రహాలు కానీ చిన్న చిన్న దేవాలయాలు కానీ ఒకప్పుడు అద్భుతముగా ఉండేటువంటి దేవాలయాలు భూమిలోకి కలిసిపోక ఎక్కడికి పోతాయి? కనుక భూమిలో నుంచి వస్తాయి. ఎవరికి వస్తాయి?
ఓకే.
వాళ్ళకి అదృష్టం ఉండాలి. ఆ దొరికింది అంటే కూడా అదృష్టం ఉండాలి. ఎప్పటి పొలమో ఎవరిదో ఎవడెవడో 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 కొంటాడు.
అవును.
అందుకనే కదా మనము లింకు డాక్యుమెంట్లో అడుగుతున్నాం, ఎవరిది ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరిది ఆ కాలంలో ఎవరు నిన్నారు అనేటువంటిది తెలుస్తుంది. ఎంత యోగవంతమైనటువంటి భూమిని నేను కొన్నాను, ఎంత యోగవంతమైనటువంటి స్థలాన్ని కొనుక్కొని ఎవరి ఎటువంటి వాళ్ళ స్థలం కొనుక్కొని నేను ఇల్లు కట్టుకుంటున్నాను, ఇది మంచి క్షేత్రమా లేదా ఏదైనా రణము జరిగి రక్తదాహము తీసుకున్నటువంటి క్షేత్రమా అని చూసుకుని కదా తీసుకుంటున్నారు. అందుకే క్షేత్ర పరిశీలన, భూ పరిశీలన అనేది ఉంది.
అవును గురుగారు.
అందుకే భూమి పరీక్ష, ఏ భూమి ఎవరికి అచ్చొస్తుంది అనేటువంటిది ఉన్నది. అటువంటివి దొరుకుతూ ఉంటాయి విగ్రహాలు. విగ్రహాలు దొరకడం అనేటువంటిది ఎంతో పుణ్యం చేస్తే కానీ దొరకదు. దొరికితే దొరికినందుకు ఏం చేయాలి? దొరికింది కదా అని ఎక్కడో ఇచ్చేయడం కాదు. ఏ భూమిలో అయితే దొరికిందో ఆ భూమి ఆ దేవత సొత్తు అని భావించాలి.
ఓకే.
మరి ఆ భూమి ఎందుకు? నా జన్మస్థానము పలానా అని ఊరికే పుడితేనే, అక్కడ కాన్పు అయితేనే మనం ఇది నాది అని చెప్పుకుంటున్నామే కదా.
అవును.
ఈ రోజుల్లో ఆ మాటకు వస్తే పూర్వం అందరు ఇండ్లల్లోనే కాన్పులు అయ్యేటువంటి వాళ్ళు. ఈ రోజుల్లో హాస్పిటల్లో అయినాం కాబట్టి హాస్పిటల్ నాదంటే చెల్లుతుందా అంటే అట్లా కాదు. నువ్వు హాస్పిటల్కి అనవసరంగా నువ్వు పోతున్నావు ఇంట్లో అయ్యేదానికి భయపడి.
లేదు.
పూర్వం అందరూ కూడా మహామహులందరూ కూడా ఇండ్లల్లో అయిన వాళ్ళే. అందుకే జన్మస్థానము అని ఒకటి ఉంటుంది. ఆ స్థానము నాది, నేను పుట్టిన ఊరు అని ఎందుకు చెప్పుకుంటున్నారు? అమ్మవారు ఎప్పుడైతే ప్రత్యక్షమైతో ఆ భూమిలో ప్రత్యక్షమైందో ఆ భూమి ఆ అమ్మవారికి ఇచ్చేయడం అనేటువంటిది. కోట్లు కావచ్చు, బిలియన్లు కావచ్చు, లక్షలే కావచ్చు, పనికిరాంది కావచ్చు, ఎంత పనికొచ్చేదైనా ఎప్పుడైతే మనము దుర్మార్గమైన ఆలోచనతో ఆ అమ్మవారిని నేనెందుకు ఇస్తాను భగవంతుడికి అని అనుకుంటామో, భగవంతుడి సొత్తు భగవంతుడికి ఇవ్వడానికి మనం ఎప్పుడైతే సంశయిస్తామో, ఇప్పుడు తీసుకున్నవాడు ఇంతవరకు సంపాదించుకున్నది బాగానే ఉంటుంది ఉంటుంది తర్వాత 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 తరం వాళ్ళు ఇబ్బందులు పడుతున్న కారణం ఎందుకు?
అవును.
ఇందుకే వస్తాయి ఇబ్బందులు. అందుకని దేవతా భూమి దొరికింది, ఇక్కడ దైవము దొరికినాడు అంటే ఆ భూమి దైవత్వానికి రాసియాల్సిందే, ఆ దైవత్వం పూజకు కార్యక్రమాలకు వినియోగించాల్సిందే. దేవుళ్ళ భూములు మనము కా కాజేసి వేరే రాసుకొని చేసి సంపాదించుకొని దైవ సొత్తును ఎప్పుడైతే మనము అన్యాక్రాంతముగా తీసుకుంటున్నామో అందుకనే ఇన్ని సమస్యలు, ఇన్ని హాస్పిటల్స్, ఇన్ని రోగాలు, విచిత్రమైనటువంటి రోగాలు రావటము సమాజంలో. ఎందుకు? మన పక్కనున్నవాడు తప్పు చేస్తే మనం చేసినట్టే, మన కాలనీలో ఉండేవాడు తప్పు చేస్తే మనం చేసినట్టే, మన ఇంట్లో వాడు తప్పు చేస్తే మనం చేసినట్టే, మన దేశాధినేతలు తప్పు చేస్తే మనం చేసినట్టుగా భావిస్తున్న మన మీద పడుతున్నాయి. వాళ్ళు చేసిన అప్పులు మన నెత్తికి రుద్దుతున్నారు, మనతో కట్టించుకుంటున్నారు మనకు తెలియకుండానే ఏదో ఒక దాని మీద వేసి వాళ్ళు చేసే పొరపాట్లకు
హ్మ్. అవును. ఓకే.
మళ్ళీ వాళ్ళు ఏదో ఇవ్వాలని మనమే ఆశిస్తున్నాము. మనము లేకపోతే దేశం లేదు, ప్రజలు లేకపోతే ఏ నాయకుడు లేడు. అది అర్థం చేసుకోవాలి ప్రతి వాళ్ళు కూడా.
తప్పకుండా గురుగారు. Thank you.
జీవోత్సవం.
చూసారు కదా మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మీకున్న సమస్యలకు పరిష్కారం తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.